టాప్ స్టార్లు చేయ‌లేనిది విజ‌య్ చేస్తున్నాడు. ఇండస్ట్రీలో ఒకరు చేయాల్సిన సినిమాలు మరొకరికి వెళ్లడం చాలా కామనైపోయింది. ఇండస్ట్రీలో ఒకరు చేయాల్సిన సినిమాలు మరొకరికి వెళ్లడం చాలా కామనైపోయింది. ఈ మధ్య అది మరీ ఎక్కువైపోయింది. రెండు సున్నా రెండు మూడులో హాయ్ నాన్న సినిమాతో డైరెక్టర్గా టాలీవుడ్కు పరిచయమైన శౌర్యవ్ మొదటి సినిమాతోనే మంచి హిట్ను తన అకౌంట్లో వేసుకున్నాడు. హాయ్ నాన్న లాంటి కత్తిమీద సాము కథను అతను డెలివర్ చేసిన విధానం అందరినీ మెప్పించింది. దీంతో హాయ్ నాన్న తర్వాత శౌర్యవ్ ఎవరితో సినిమా చేస్తాడనే ఆసక్తి అందరిలోనూ పెరిగిపోయింది. కానీ ఆ సినిమా రిలీజై ఏడాది దాటినా ఇప్పటికీ శౌర్యవ్ తన నెక్స్ట్ మూవీని అనౌన్స్ చేసింది లేదు. మధ్యలో ఎన్టీఆర్తో సినిమా చేస్తాడని అన్నారు, కానీ అది పట్టాలెక్కలేదు. ఎన్టీఆర్ కోసం శౌర్యవ్ ఓ పవర్ఫుల్ యాక్షన్ డ్రామాను రెడీ చేసుకున్నాడు. ఆ యాక్షన్ మూవీని ఎన్టీఆర్తో పట్టాలెక్కించడానికి శౌర్యవ్ ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. కానీ తారక్ షెడ్యూల్ పలు సినిమాలతో లాక్ అయిపోవడంతో ఈ టాలెంటెడ్ డైరెక్టర్ అదే కథతో మరో హీరోని సంప్రదించినట్టు తెలుస్తోంది. ఆ హీరో మరెవరో కాదు, Tollywood talented hero rowdy boy Vijay Deverakonda. Dot ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరితో కింగ్డమ్ సినిమా చేస్తున్న విజయ్ ఆ తర్వాత రవికిరణ్ కోలాతో ఓ సినిమా, రాహుల్ సాంకృత్యంతో ఓ సినిమాకు కమిట్ అయిన విషయం తెలిసిందే. ఈ రెండింటి తర్వాత విజయ్ చేయబోయే సినిమా శౌర్యవ్తోనే అని సమాచారం. దీని గురించి ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు, కానీ ఇప్పటికే శౌర్యవ్ విజయ్ మధ్య డిస్కషన్స్ ఆఖరి దశకు చేరుకున్నాయంటున్నారు. అయితే గతంలో గౌతమ్ తిన్ననూరి రామ్ చరణ్తో సినిమా చేయాలనే ఆలోచనతో అతనికి ఓ కథ చెప్పగా అది అనౌన్స్మెంట్ వరకు వచ్చి ఆగిపోయింది. డొట్ ఇండస్ట్రీలో ఒకరు చేయాల్సిన సినిమాలు మరొకరికి వెళ్లడం చాలా కామన్ అయిపోయింది. ఈ మధ్య అది మరీ ఎక్కువైపోయింది. రెండు సున్నా రెండు మూడులో హాయ్ నాన్న సినిమాతో డైరెక్టర్గా టాలీవుడ్కు పరిచయమైన శౌర్యవ్ మొదటి సినిమాతోనే మంచి హిట్ను తన అకౌంట్లో వేసుకున్నాడు. హాయ్ నాన్న లాంటి కత్తిమీద సాము కథను అతను డెలివర్ చేసిన విధానం అందరినీ మెప్పించింది. డొట్ దీంతో హాయ్ నాన్న తర్వాత శౌర్యవ్ ఎవరితో సినిమా చేస్తాడనే ఆసక్తి అందరిలోనూ పెరిగిపోయింది. కానీ ఆ సినిమా రిలీజై ఏడాది దాటినా ఇప్పటికీ శౌర్యవ్ తన నెక్స్ట్ మూవీని అనౌన్స్ చేసింది లేదు. మధ్యలో ఎన్టీఆర్తో సినిమా చేస్తాడని అన్నారు, కానీ అది పట్టాలెక్కలేదు. ఎన్టీఆర్ కోసం శౌర్యవ్ ఓ పవర్ఫుల్ యాక్షన్ డ్రామాను రెడీ చేసుకున్నాడు. ఆ యాక్షన్ మూవీని ఎన్టీఆర్తో పట్టాలెక్కించడానికి శౌర్యవ్ ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు. కానీ తారక్ షెడ్యూల్ పలు సినిమాలతో లాక్ అయిపోవడంతో ఈ టాలెంటెడ్ డైరెక్టర్ అదే కథతో మరో హీరోని సంప్రదించినట్టు తెలుస్తోంది. ఆ హీరో మరెవరో కాదు, Tollywood talented hero rowdy boy Vijay Deverakonda. అదే కథను గౌతమ్ ఇప్పుడు విజయ్తో కింగ్డమ్ పేరుతో తెరకెక్కిస్తుండగా ఇప్పుడు ఎన్టీఆర్తో చేద్దామని శౌర్యవ్ రాసుకున్న కథను కూడా విజయే ఒప్పుకోవడం ఆ హీరో మరెవరో కాదు, Tollywood talented hero rowdy boy Vijay Deverakonda. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.